కవర్ కవరే కదా, పక్కనకి వేసుకొని చెప్పినా. కవర్ కవరే కదా, పక్కనకి వేసుకొని చెప్పినా.
నిన్న నైట్ డ్యూటీ చూశారే, ఆ ఏటీఎంలో ఆరోసారి దొంగతనం జరిగింది.
అవునా?
ఓ, అది కూడా మీకు తెలీదా?
చెప్తే ఏమో.
ఎంత?
మూడు కేజీల యాభై.
మూడు కేజీలు యాభై.
ఏందన్నా ఏంది?
దేంట్లోకి వెళ్తాను? దేంట్లోకి వెళ్తున్నావు?
మళ్ళీ ఏందన్నా ఎంత చేస్తాను.
కవర్లు అయితే కవర్లు పెట్టావా? ఉన్నాయి కదా.
సన్న దీనికి పరంగా చూసుకో
ఆ ముందర చూడి.
చూసుకో. ఐదు వందలు వేసినాను.
లేవు నాకు అప్పుడు ఎప్పుడో చిన్న కవర్లు అవి.
నా వల్ల కవర్ కవరే కదా, పక్కనకి వేసుకొని చెప్పినా. కవర్ కవరే కదా, పక్కనకి వేసుకొని చెప్పినా.
నిన్న నైట్ డ్యూటీ చూశారే, ఆ ఏటీఎంలో ఆరోసారి దొంగతనం జరిగింది.
అవునా?
ఓ, అది కూడా మీకు తెలీదా?
చెప్తే ఏమో.
ఇటురా.
లేదు సార్.
ఇటుది ఎన్ని పెట్టినారు చూడు, దాచి పెట్టినాడు. ఎన్ని దాచి పెట్టినాడు?
సార్ సన్న కవర్లు సార్ అవి.
చిన్నవైనా పెద్దవైనా కానీ చిన్నవైనా పెద్దవైనా కానీ ఎన్ని పెట్టినావు చూడు, తీసినావా?
సార్ ఎప్పుడు సార్ ఇవి?
అది ఆయన కలది.
లేదు సార్, లేదు చిన్నవండి సార్, చిన్నవి సార్.
సార్ చిన్నవి సార్ ఇవి. సార్ సార్ చిన్నవి సార్ ఇవి.
సార్ పైన సార్, పైన మేద్దాం సార్.
సార్ ఇద్దా మీకు పడితే కాదు సార్, మూడు కేజీలు పట్టే కదా చూడండి సార్.
ఇవి చూడు, కాదు ఇవి చూడు,
మా మేము మూడు కేజీలు తూకం వేస్తాం సార్, మేము చూడండి
ఇవి కూడా చూడు, చిన్నవే పెద్దవే.
మా రెండే సార్ ఉండేది సార్, మా రెండే సార్.
ఇగో ఈయన ఇది చూడు,
సార్. ఇప్పుడు మీకు ఈ మూడు కేజీలు కవర్లు పట్టే కదా పోయింది సార్.
ఇగో సార్ కలది, ఇది ఈయన కలది.
సార్ లేదు సార్, లేదు లేదు సార్, ఇంకేందో వాడలేడు, వాడలేదని చెప్పు.
ఆ కవర్ కలది తీసినావా?
సార్ వాడాం సార్, మేము నిజంగా వాడాం సార్.
వాడలేదను సార్, వాడలేదు, వాడలేదను సార్, వాడలేదు
సార్ వాడాం సార్, మేము నిజంగా వాడాం సార్.
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల? ఏదన్నా పని చేసుకోరా బేవకు.
లేదు సార్,
వాడేది కాదు, పైన
సార్ ఇంక వాడం సార్ ఎప్పుడే కానీ.
వాడలేడు సార్.
అన్నా సార్ కలది.
సార్ సార్ వద్దులేండి సార్. సార్ మేము ఏదో చెప్పేకి వచ్చినాం సార్, మేము మేము వాడము.
Please sir sir
ఏది మా మా వీడియో కాదు, మాదేంటి తీస్తారు సార్ మీరు?
సార్
మేము ఏదో చెప్పేకి వచ్చి కాదు, మాదేంటి తీస్తారు సార్ మీరు? మేము ఏదో చెప్పేకి వచ్చి
ఏం పేరు నీ పేరు? ఫోటో తీసి సార్ కల్లా ఈయన కల్లా.
సరే సార్, సార్ ఇది
ఎప్పుడు కాదు, ఆడ చూడు ఎన్ని
వాడినని చెప్పు, వాడినాను వాడినాను వాడు సార్ వాడు వాడే లేదు లేండి సార్,
వాడం సార్, ఇంకా వాడం సార్, ఏ రేటు తెచ్చుకుంటాం సార్.
ఇక్కడ చూడు కవర్లు అన్నీ ఎన్ని పెట్టినావు చూడు.
ఏమో లేండి
సార్ చిన్న
ఆడ ఉండేటివన్నీ
సార్.
కవర్లే సార్ అవన్నీ సార్.
ఒకసారి ఛాన్స్ ఇవ్వాలి సార్, ఒకసారి ఛాన్స్ ఇవ్వాలి సార్.
కాదు సార్, మేము ఎప్పుడే కానీ
మీరు ఎప్పుడన్నా ఎప్పుడన్నా పట్టుకున్నారు ఇట్లా కవర్లకి?
ఇవి చిన్నవే పెద్దవా?
సరే సార్, ఇప్పుడు ఈసారి ఇడిచిపెట్టి మేము ఎప్పుడు మళ్ళీ మేము కడతాం సార్.
ఇంకోసారి ఇగో ఒకసారి ఛాన్స్ ఇస్తారు ఎప్పుడన్నా
నడమంకు
సార్ సార్ ఎప్పుడన్నా కానీ ఇప్పుడు
కానీ.
నడమంకులో కూడా పది మంది దొరికినారు చిన్న కవర్లు అమ్మే వాళ్ళే.
కాదు సార్, ఇది ఒకసారి మాకు తెలియక అమ్ముతున్నాం సార్, ఇది ఒకసారి ఇడ్చండి సార్.
అట్లా కాదు, అదే ఏడమ్మోని
వాళ్ళకి వాళ్ళకి తెలియకనే కొంచెం
సార్ ఇది ఒకసారి మాకు ఛాన్స్ ఇస్తేనే కదా సార్ మీరు
ఎప్పుడు లేదు సార్.
ఒకసారి ఛాన్స్ చేయండి సార్ పాపం.
ఒకసారి ఛాన్స్ ఇవ్వకుండా ఎట్లా సార్ మీరు?
ఒకసారి సార్ ఇవ్వండి సార్, ఒకసారి ఛాన్స్ ఇవ్వండి సార్.
కాదు కాదు, ఇది చూడు కవర్లు అన్నీ అట్లా పెట్టారు.
చిన్నవి సార్ అవి ఇది అడ్డపోతాడు సార్.
చిన్నవంట సార్, వాటి ఒకసారి ఛాన్స్ ఇవ్వండి సార్, ఇవ్వండి సార్ ఒకసారి.
సరేగానే వాళ్ళ
ఒకసారి సార్ మేము బంగపోతున్నాం సార్.
పైన పైన కట్టు, పైన కట్టు, పైన కట్టు.
సార్ ఇంకా అది కూడా వ్యాపారం కాలేదు సార్, ఇదే ఈడ కూడా వ్యాపారం
ఎంత రాస్తారు సార్ మామూలుగా? ఎంత రాస్తారా?
ఆయనకి
ఐదు. ఎంత రాసినాడు నా నీకు?
ఆయన ఇంకొక ఆయన ఐదు వందలు రాసినారు.
ఇంకోగా ఆయన రమ్మను.
పట్టుకురా, ఆయన పట్టుకురా, ఆయన పట్టుకురా,
ఎంత రాసినాడు? ఐదు వందలా? నీకు ఐదు వందలేనా?
రమ్మని ఆయన రమ్మని.
ఐదు వందలు రాస్తాను. నాకు నన్ను మూడు వందల యాభై
వ్యాపారమే లేదు సార్.
ఏం పేరు నీ పేరు? కాదు, ఏం పేరు నీ పేరు?
ఆడికే పోదాం పని మనం ఏం అడిగే సార్.
ఆర్కే పే కడతాడంటలేడు సార్.
సార్ మేము ఆడికే పోయి అడుగుతాం సార్ ఒకసారి.
ఆయనకి ఒకసారి ఛాన్స్ అంటే అని అడుగుతారు ఒకసారి.
కాదు సార్, ఒకసారి ఛాన్స్ ఇవ్వకుండా మాకేం సార్? కాదు సార్, మాకు ఒకసారి ఛాన్స్ ఇవ్వకుంటే మాకు ఎట్లా సార్?
సైడ్ రా.
ఏం పేరు నీ పేరు?
ఆయనకి ఐదు వందలా? నీకు ఐదు వందలు పడిందా?
సార్ మేము అందరూ పోయి ఆడే కడతాంలే సార్. ఆడే కడతాం సార్, మీరు ఆడికి పోమంటే ఆడికే కడతాం సార్.
ఆడే కడతాంలే. ఆడికే పోతాంలే.
సార్ కేసీఆర్ రాయ్ సార్.
కాదు కాదు, ఆహా,
వద్దు వద్దు నా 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 సర్లే అవన్నీ ఏమి కాదు కాదు,
రానేలే రానేలే రానేలే
కాదు
ఉండు ఉండు ఉండు.
సరే, మేము భంగపోతున్నాం సార్, ఇది ఒకసారి మాకు తప్పు అయిపోయింది సార్.
నా వద్దులే కోపం కాదు, కోపం కాదు, నాకు కోపం
కాదు, ఒక్కసారి కాదు, ఎన్నిసార్లు అయింది?
కాదు సార్,
కోపం కాదు.
ఎన్నిసార్లు అయింది?
మెల్లిగా అడుగు,
సార్ మేము ఎప్పుడు చూడలేదు
నీకు తెలీదానా?
మెల్లిగా అడుగు, మెల్లిగా అడుగు, మెల్లిగా అడుగు.
మాకు తెలియదు సార్, నిజంగా దేవుడు దేవుడు సార్ తెలుసు సార్.
తెలిసినా లేదా? నీకు తెలీదా?
నువ్వేంటి అంత కోపం అయితే మెల్లిగా అడుగు, మెల్లిగా అడుగు.
అందరికీ తెలుసు, నీకు తెలీదా?
ఎవరు సార్?
ఇక్కడ అందరికీ తెలుసు, మీకు తెలీదా?
రాస్తే ఐదు వందలు అర్జెంట్ చేయాలా మేము? తెలుసు సార్, తెలుసు
సార్ మేము కొత్తగా వ్యాపారం పెట్టుకున్నాం సార్.
వీళ్ళ వీళ్ళందరికీ తెలుసు.
తెలుసు సార్.
మీ అన్న మీ అందరికీ తెలుసు.
సార్ మేము కొత్తగా వ్యాపారం పెట్టుకున్నాం సార్.
ఓ
ఎన్నిసార్లు జరిగింది?
మేము కొత్తగా వ్యాపారం పెట్టుకున్నాం
నేను రా, నేను
అట్లా కాదు, అట్లా
సార్. సార్
మాట్లాడుతూ ఉండు ఉండు
కాదు. ఆయన ఆయన నెంబర్
సార్ సార్
సార్. నా నెంబరే
మీ నెంబర్
సార్ అంతా ఒకటే సార్ మాకు.
వద్దా, మేమంతా వ్యాపారం, మేమంతా వ్యాపారం సార్. నేను చెప్పేది మేము వినే చెప్పేది వినండి సార్, కొంత అర్థం చేసుకో ఒకసారి వినండి.
ఇదోసారి చెప్పండి, ఇదోసారి యాదవ్ ఇదోసారి, యాదవ్
ముక్కు స్వామి అక్కడ ఫోన్ అక్కడ నువ్వే చెప్పితే నా మాట తింటావా నువ్వు?
యాదవ్ ఇదోసారి, యాదవ్
చెప్పితే నా మాట తింటావా నువ్వు?
అది కూడా కరెక్ట్ కదా సార్, అది కూడా కరెక్టే.
చెప్పినప్పుడే వచ్చేటప్పుడు నన్ను పట్టుకున్నారు బాబా, వద్దు బాబా అంటే మెల్లిగా
గట్టిగా మాట్లాడితే పనులు కావు.
సరే, ఇది మాకు
రా రా ఇట్లా
కట్టండి, అకౌంట్ కట్టండి.
తెలియదు, కొత్తగా వచ్చినాం సార్ మేము.
రా, రా నైస్గా అడుక్కోండి అన్న. కొంచెం బురుకో.
రాజాపురం
ఏందో పోతాను సార్ వ్యాపారం చేసుకుని ఎట్లా ఇంకా ఏం మీకు లాభాలు ఏమొస్తాయి?
ఇక్కడ అందరికీ తెలుసు వాడకూడదని.
సార్, మాకు తెలుసు సార్ నిజంగా
ఇక్కడ
సరేలే సరేలే ఊరుకో.
తెలుసు.
అందరికీ తెలిసినా తెలీదా?
రెండు రెండు వందలు రెండు వందలు రెండు వందలు రెండు వందలు ఈ అయిపోయినా కదా అయిపోతాం.
తెలిసినా తెలీదా? తెలిసినా తెల్లా? తెలుసు కదా.
తెలుసులేండి సార్, ఆ మనిషి చెప్పు రెండే కాబట్టి ఉన్నిలే.
మళ్ళీ ఈయన తెలియదు అంటాడు ఆయన.
రెండు వందలు రెండు వందలు ఏడమ్మని ఊరుకో.
రెండు వందలు కాదు, ఐదు వందలు
మడతంగి లేదు సార్, లేదు సార్, నా కౌరులే, నా కౌరులు
కట్టండి, కట్టండి, మీరు కట్టండి.
సార్. ఇచ్చేయి, నువ్వు ఇచ్చేయి సార్. రెండు వందలు ఇచ్చేయి, రెండు వందలు ఇగో నాది రెండు వందలు.
రెండు వందలు కదా, ఐదు వందలు కట్టు. రెండు వందలు కదా, ఐదు వందలు, ఐదు వందలు, ఐదు వందలు,
ఇగో నువ్వు రాసుకోండి.
ఇవన్నీ సార్ చిల్లర ఎంత అదంతా.
ఐదు ఐదు వందలు.
వ్యాపారమే కదా మంచికి.
ఇవ్వాల్సిందే, ఐదు వందలు ఇవ్వాల్సిందే. మీకు పోయిందనుకో మీరు బయటకు కూడా రాలేరు.
రెండు వందలు తీసుకో తీసుకో ఉన్నిలే, రెండు వందలు తీసుకో, ఎంచుకో ఉన్నిలే, రెండు వందలు ఉన్నిలే,
సార్ సార్ వద్దు సార్. సార్ సార్ ముందే ఆట ప్రాబ్లం సార్
ఏంత
రెండు వందలు ఉన్నిలే.
ఆయనకి.
వ్యాపారులు లాభాలు వస్తాయి.
ఐదు వందలు
రెండు వందలు ఏం కాదులే, రెండు వందలు ఏం కాదు ఉన్నిలే
సార్ సార్ వద్దు సార్ పాపం.
ఐదు వందలు తినా, ఐదు వందలు తినా.
సార్. ఊరుకోను, ఉండు, ఒకరు మాట్లాడు, ఉండు
లేదంటే
ఉండు ఉండు
లేకుందంటే మీరు ఆఫీస్ దగ్గర ఆఫీస్ దగ్గర రండి.
ఉండు, ఆయన ఏందో మాట్లాడు, ఒకరు ఒకసారి మాట్లాడు.
చిల్లర ఉంటే పనికి వస్తుంది, నోటి అబ్బా కింద పెట్టుకుంటే రెండు
నువ్వు
కాదు, లేదంటే మీరు ఆఫీస్ దగ్గర రండి.
వందలు ఇచ్చే పనికి రెండు వందలు నోటి సామాన్య పెట్టుకుంటామని సామాన్య ఏమొద్దు
రెండు వందలు ఏదో టీ అక్కడ, యాదో టీ అక్కడ సార్. రెండు వందలు సార్, రెండు వందలు ఇస్తాం నేను సార్.
సార్. రెండు వందలు తీసుకోండి సార్.
రెండు వందలు
సార్ నూరు రూపాయలు తీసుకోండి సార్. రెండు వందలు అంటే అట్టే వస్తుంది
రెండు వందలు కాదు, ఐదు వందలు.
రెండు వందలు అంట,
మాకే.
రెండు వందలు కాదు, ఐదు వందలు.
రెండు వందలు అంటే రాదు, నూరు రూపాయలు నా నా నూరు రూపాయలు తీసుకోండి.
రెండు వందలు
రెండు వందలు
నూరు రూపాయలు కాదనా, నువ్వు ఐదు వందలు ఆయన ఆయన
నువ్వు ఎంతో కొంత ఇచ్చే, పట్టు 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 రాసుకో, రెండు వందలు ఇచ్చే.
సార్ మాకు తెలుసు, కొత్తగా పెట్టుకున్నాం సార్.
యాడ కవర్లో వాడొద్దు నువ్వు,
ఇంకోసారి వాడొద్దు, అవి ఇచ్చేసి.
తెలుసు, కొత్తగా పెట్టుకున్నాం సార్.
యాడ కవర్లో వాడొద్దు నువ్వు.
ఇంకోసారి వాడొద్దు, అవి ఇచ్చేసి.
ఆ కవర్ ఆ కవర్లు తీసుకోమన్నా
నువ్వే నువ్వు తీసుకో, ఇంకోసారి వాడొద్దు, నువ్వే పడేసుకో సార్. ఇంకోసారి పడేస్తాడులేండి.
ఏ కవర్లు అనేది బయటికి
ఏందో అర్థమే చేసుకోరు మీరు. ఇప్పుడు ఇడిచిపెట్టండి, ఇంకా రెండు వందలు ఇచ్చినారు, ఇడిచిపెట్టండి సార్.
కవర్లు ఇచ్చే
ఇగో నువ్వు పక్కన పెట్టేసుకో, ఉన్నిలే ఉన్నిలే, నేను చెప్తాలే, దాన్ని నీట్గా వేస్తే వద్దులే, ఉన్నిలే, ఇంకా వాడులే,
కవర్లు ఇచ్చేవి దగ్గర మామూలుగా
కవర్లు అనేది కవర్లు అనేది
ఉన్నిలే పాపం. ఇంకా ఇప్పుడు ఇంకా వాడులే, పడేసుకుంటాడులే, పాడేసుకో.
మళ్ళీ వాడేది కాదన్నా, అవన్నీ వాడకూడదు.
వాడు వాడు
సార్ వాడం సార్, ఇంకా వాడం సార్.
కవర్లు వాడకూడదు.
పడేస్తాడు, ఆయప్ప పడేస్తేనే మేలు.
రేపు రేపు నుండి వాడం సార్.
అట్లా నీ చేత్తో పడేస్తే ఏమొస్తుంది? ఆయప్ప లేదు, ఈ
మాకిస్తే
సార్ మేము రేపు నుండి వాడం సార్.
మనిషి మాట మీద నిలబడతాడు.
వేరే వేరే
మళ్ళీ మళ్ళీ దొరక మళ్ళీ వాడినా అనుకో ఇద్దరు బయటకు
ఏదన్నా ఒక మాట
రేపు వేరే తెచ్చుకుంటాం సార్, అవి మామూలు వాడం.
మళ్ళీ వాడినా అనుకో బయటకు రాలేదు.
ఇట్లు చూడు, ఇట్లు చూడు, ఒక మాట ఆయన మాట్లాడేది, రెండు మాటలు మాట్లాడ్డు.
తెలుసులే సార్ మాకు,
ఏదన్నా కానీ ఒకే మాటే, ఒక్కసారి చెప్తే చాలు.
ఒక్క మాటేనా?
నిజం సార్, మేము వాడం
కవర్లు వాడకూడదు అని తెలియదు
వాడు ఇప్పుడు నుంచి మాట్లాడు.
మాకు తెలుసు సార్ అది.
పెట్టాను సార్.
ఆ?
ఆ మంచి చెప్తాడు అంతగా విడిచిపెట్టి
సరేలే, ఈయన పైన నువ్వు కడతావా?
ఏ మీ తండ్రి అనుకొని ఇచ్చి పెట్టాను.
విడిచిపెట్టే ఇంకా
ఈయన పైన నువ్వు కడతావా?
సార్ ఆయన మొన్నే ఆట పాపం చేయించినాడు పాపం, టెన్ చేయించినాడు మొన్న
మామూలుగా ఐదు
సరేలే, ఇంకా వద్దు.
కానీ
టమోటాలు అవన్నీ అమ్ముతారు, ఏం లాభం ఏం లేదు.
ఏం లాభం ఏం లేదు ఇప్పుడు.
ఉండిపా
ఏమి
సార్ ఇది ఒక్కసారి రేపు నుండి వాడితే అప్పుడు అడగండి
పాండి సార్, ఉండిపా, అప్పుడు అడుగు.
రేపు నుంచి కాదు, ఈ రోజే వాడకూడదు నువ్వు.
పెట్టాను సార్ పాపం.
ఇంకా తీసేలా
సర్లేండి సార్, ఓ ఛాన్స్ ఇవ్వండి, ఉండి పాండి సార్.
ఈ రోజు అంటే ఇంకేం రెండు వందలు ఇచ్చినాం కదా సార్. ఇంకా పాపం
తీసేలా ఈ కవర్లో అసలు వాడకూడదు.
ఏందో వీళ్ళు ఈ సార్ వాళ్ళు కానీ భలే అర్థమాను.
నువ్వు ఇది ఒక్కసారి అంటే ఇంకేం చెప్పేది?
ఏందో ఏమో ఏడమ్మోళ్ళు ఊరుకో, పాపం కాదు, ఊరుకో ఏడమ్మోళ్ళు.
నువ్వు ఆఫీస్ దగ్గర పోదామంటే ఆడపోయి పైన కడతామంటే ఆడపోయినా అనుకో పైన నేను కట్టేది ఏముంటుంది, నేను వేస్తారు లోపలికి.
ఇంక ఇచ్చేసినాం, రెండు వందలు ఇచ్చినాము.
ఈయన ఈయన ఎర్రగడ్డలు అమ్ముతాడు కదా, ఈయననో ఈయన
అయిపో అయిపో ఇచ్చినాంలే,
ఎట్లలే సార్, పొరపాటు అయిపోయిందిలే సార్.
ఆయన ఐదు వందలు కట్టినాడు, ఆయన ఐదు వందలు కట్టినాడు.
నీకు రెండు వందలే ఇంకా మేలులే.
ఎట్లా పొరపాటు అయిందిలే సార్, ఎట్లా పొరపాటు ఎట్లా సార్, మాకు పొరపాటు అయింది, మాకు తెలీదా?
నడుమంకులో నడుమంకులో ఇరవై మంది దొరికినారు, అందరూ అమ్మేవాళ్ళు.
మేము కొత్తగా వ్యాపారం
ఇంకోసారి వాడలేదు సార్.
ఇన్ని లేదు సార్, ఇంకా ఏడాను పోని
వాడు వాడు
వాడం సార్.
రెండు వందలు ఇచ్చినా.
సర్లే, అవన్నీ కవర్లన్నీ తీసేయి.
బామా ఏ నువ్వు వాడిని చెప్పు స్వామి. చెప్పినా నీకు వద్దన్నా మళ్ళీ కొత్త తెంగించుకుంటూ చేసినావు దాంట్లో కాడ ఆడ వద్దని చెప్పినా అప్పుడు వచ్చేటప్పుడు నీకు ఆ
చెప్పినావులే సార్, చెప్పినావులే
నేను చెప్పినాను,
పక్కన వేసుకో బాబా అని చెప్పినా.
ఏడున్నా
అర్థమే చేసుకోడా మనిషి, కౌర్లు వాడొద్దు అని చెప్పినా.
ఆడ వద్దనా అంటే తెలుసు తెలుసు అని చెప్తా.
ఏమో పొరపాటు అయిపోయి అంటే రాలేదు.
అంటే వాడద్దని చెప్పినా వాడుతున్నావా?
చెప్పులే చెప్పులే చెప్పులే, తెల్లు తెల్లు తెల్లు
సార్, మాకు తెలుసు సార్,
మరి వీళ్ళు చెప్తున్నారు చెప్పినా వాడుతున్నావా?
తెల్లు, చెప్పులే చెప్పులే చెప్పులే, తెల్లు తెల్లు తెల్లు
సార్, మాకు తెలుసు సార్,
మరి వీళ్ళు చెప్తున్నారు వాడద్దని చెప్పి.
తెల్లు.
మా వరకు తెలుసు సార్ నిజంగా.
ఇప్పుడు నువ్వు చెప్పలేదా కవర్లు పక్కనకి వేసుకో వాళ్ళు వచ్చినారని చెప్పలేదా నీకు?
లేలే ఏ లేలే
చెప్పినారా మీరు?
ఏ నాకు తెలుదులేరా స్వామి, నువ్వు గమ్మునరా.
చెప్పలేదను తెల్లులే ఊరుకో, నువ్వు మధ్యలో మాట తెల్లులే.
మళ్ళా నువ్వేంటి మంట మంట
మేము చెప్పలే, మేము చెప్పలే, మేము చెప్పలే.
సార్?
చెప్పినాడంటే చెప్పినా కానీ వాడుతున్నారు
ఒకరు మాట ఏంటి సార్? మాకు తెలుసు సార్, నిజంగా
ఒకరు మాట వినొద్దు సార్, ఎప్పుడు ఎప్పుడైనా కానీ ఒక్కరు మాటలు మాత్రం వినొద్దు.
అంటే తెలిసి వాడుతున్నారు, తెలియక వాడుతున్నారు అని
తెలి తెలి తెలియకే మా
తెలియక వాడతాను సార్, కొత్తగా
చెప్పు. అడా వీడియోకి చెప్పు.
సార్. ఇది ఒకసారి ఛాన్స్ ఇవ్వండి సార్, మేము కవర్
అక్కడ తిరిగి అక్కడ తిరిగి చెప్పు.
సార్, ఇది ఒకసారి ఛాన్స్ ఇవ్వండి సార్, మాకు అవకాశం ఏంటి, మేము వాడం రేపు నుండి.
అట్లా అడిగినట్ల ఇంకా
వేరే వాళ్ళని వాడిని.
వేరే వాళ్ళని కూడా వాడినాము, వాడినా కూడా మీకు చెప్తాం సార్.
వాడిను అనే తట్ల వీడియో అంతే. వద్దులే వద్దులే
సరే సరేలే, మీరు బాధపడద్దండి, మామూలు జరుగుతుంటాయి.
చెప్పాడు చెప్పు వాడేలేదు ఇంకటి నుంచి
నేను
సార్ ఇంకా నుండి వాడము, మాకు తెలుసు. ఇంకా రేపు నుండి వాడము సార్. వాడినా కూడా ఎవరన్నా వాడినా కూడా మీకు కంప్లైంట్.
నీకు చెప్తాం, చెప్పు,
ఓకే డన్. వాడినా కానీ మీకు అనేది నీకు కంప్లైంట్ ఇస్తాము.
అదే సార్
నీకు చెప్తాం, నెంబర్ రాయిస్తాంలే.
సార్ నెంబర్ మా దగ్గర ఉంది అని చెప్పు. నెంబర్ ఇస్తాను చెప్పు.
అమ్మా నీకు తెలుమమ్మా, ఇదంతా ఆటమ్మమ్మా.
కామెడీ వీడియో, కామెడీ వీడియో అట్లే ఉండు, అట్లే ఉండు.
గొర్రెడమ్మమ్మా నువ్వు.
ఆ రెండు వందలు ఇచ్చి, రెండు వందలు ఇచ్చి.
ఏమంటే కాదు, ఎజ్జి వాళ్ళ గుడ్డలు దూకుతాం ఏమంటే వీళ్ళంతా వద్దు వద్దు అంటా అంటే
ఇది కామెడీ వీడియోస్.
కాదా, ఎజ్జి డ్రైవర్ దగ్గరికి పోయింటే వాళ్ళే చెప్తారు కొత్త మా
లైక్ చేసుకో, సబ్స్క్రైబ్ చేసుకో, ఓకే చేసుకో.
వీళ్ళంతా అంతా సీరియస్ చేసుకోవద్దు.